హాయ్ అండి, వెయిట్ లాస్ కోసం ఇది ఒక చిన్న టిప్ అండి. పొద్దున్నే పరగడుపునే సబ్జా వాటర్ తీసుకుంటే వెయిట్ లాస్ మనకు కొంచెం త్వరగా ఉంటుంది. అందుకోసం వేడి నీళ్ళు తీసుకోవాలండి. ఒక 250 ml, అందులో 2 స్పూన్స్ సబ్జా వేసుకుని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. 10 నిమిషాల తర్వాత వాటిలో ఒక అరచెక్క నిమ్మరసం పిండుకొని తాగేయాలండి. దీనివలన కొంచెం వెయిట్ లాస్ స్పీడ్ అవుతుంది. అలాగే ఈ వాటర్ తాగిన తర్వాత అరగంట వరకు టీ కాఫీలు ఏమీ తాగకూడదు, తినకూడదు అండి. నేనైతే ఈ వాటర్ తాగేసిన తర్వాత మార్నింగ్ 1 అవర్ వాక్కి వెళ్తానండి. మార్నింగ్ వాక్కి వెళ్ళొచ్చిన తర్వాత నేను టీ ఆర్ కాఫీ ఏదో ఒకటి తీసుకుంటాను. మీ దగ్గర ఏదైనా టిప్స్ ఉంటే నాకు తప్పకుండా షేర్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.